నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, చెక్ బౌన్స్ కేసులో ఎవరైతే మనకు చెక్ ఇచ్చారో ఆ వ్యక్తికి చెక్ బౌన్స్ అయిపోయిన తర్వాత బ్యాంకు వాళ్ళు రిటర్న్ మేము ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా లీగల్గా నోటీసు సర్వ్ చేయాలా? నోటీసు పంపించకుండా కేసు వేయడానికి అవకాశం లేదా? సో మిత్రులారా, మన దేశంలో నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ అనే చట్టం ఉంటుంది. ఈ ఎన్ఐ యాక్ట్ ప్రకారంగా ఒకసారి ఎవరైనా ఒక వ్యక్తి మనకు చెక్ ఇచ్చి మోసం చేస్తే అతని మీద మనము చెక్ బౌన్స్ కేసు ఒక ప్రైవేట్ కంప్లైంట్ మెజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేస్తాం. చెక్కు బౌన్స్ అయిన తర్వాత ఒక అడ్వకేట్ ద్వారా ఎవరైతే మనకు చెక్ ఇచ్చారో అతనికి మనము ఖచ్చితంగా లీగల్గా ఎన్ఐ యాక్ట్ ప్రకారంగా నోటీసు సర్వ్ చేయాలి. చెక్ బౌన్స్ కేసులలో నోటీసు సర్వ్ చేయకుండా private complaint cheque bounce case వేయడానికి, ఫైల్ చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ముందుగా ఒక లీగల్ నోటీస్ పంపించాలి. ఆ తర్వాత పదిహేను రోజుల సమయం అతనికి ఇవ్వాలి. ఆ పదిహేను రోజులలో అతను స్పందించకపోతేనే మనం డైరెక్ట్గా మెజిస్ట్రేట్ కోర్టులో చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేసుకోవాలి. సో కేసు ఫైల్ చేసిన వ్యక్తిని ఇక్కడ ఈ కేసులో కంప్లైనెంట్ అని పిలుస్తాము. ఎవరి మీద అయితే కేసు ఫైల్ చేశామో ఆ వ్యక్తిని అక్యూజ్డ్ అని పిలుస్తాము. వీరిద్దరూ కూడా ప్రతి వాయిదాకు కోర్టుకు హాజరు కావాలి. కంప్లైనెంట్ కేసు వేసిన వ్యక్తి కోర్టుకు హాజరు కాకపోతే న్యాయస్థానము ఆ కేసును డిస్మిస్ చేసేస్తుంది. అదే అక్యూజ్డ్ ఎవరి మీద అయితే కేసు వేశామో ఆ వ్యక్తి కనుక హాజరు కాకపోతే అతనికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తుంది. కాబట్టి మీకు లీగల్గా చెక్ బౌన్స్ సంబంధించిన కేసు గురించి నోటీస్ వస్తే మీరు రెస్పాండ్ కాండి, రిప్లై ఇవ్వండి. కోర్టు నుంచి సమన్స్ వస్తే ఒక అడ్వకేట్ని నియమించుకోండి. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.